B S C food and nutrition లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
అరే గంగులు, మాట
వస్తున్నానండి, వస్తున్నా. ఏంటి బాబు గారు ఇటు వచ్చారు?
ఒరే గంగులు, నువ్వు ఒకసారి మన డాక్ బంగ్లాకి వెళ్ళాలిరా.
రేవెట్టాలేటండి?
అది కాదురా, అక్కడ మన స్నేహితులు వచ్చారు, నీ డ్యాన్స్ చూశారు, చాలా బాగుందన్నారు.
అయ్యి బాబు, డాన్స్ అంత బాగుంది ఏంటండి?
ఆ చాలా మెచ్చుకున్నారు, నిన్ను ఒకసారి చూడాలంటున్నారా.
తప్పకుండా వెళ్తానండి. వెళ్ళి ఏం చేయాలండి?
పలుకరిస్తే నువ్వు కాఫీ టిఫిన్లు పెడితే తిను.
అట్టగలండి.
ఒరే గంగులు, ఈ బట్టలతో వెళ్ళక నేను ఇచ్చిన ప్యాంటు వేసుకుని దర్జాగా వెళ్ళు.
ఓ మహారాజులాకి వెళ్తానండి. ప్యాంట్ వేసేసుకుంటే దాని అంతటా అదే వచ్చేస్తుందండి ఆ దర్జా.
ఆ మరో మాట, నువ్వు మాట్లాడితే భాష బాగుండదు, లోకో చేస్తారు, అందువల్ల చచ్చినా మాట్లాడద్దు.
సరే మాట్లాడండి, కానీ వాళ్ళ కళ్ళ కితకితలు ఇస్తేనండి.
అయినా మాట్లాడకురా.
సరేనండి.
దండాలండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి. అరే బయట నిలబడిపోయారే, లోపల దయచేయండి.
పోనీ కూర్చోండి.
గుంజీలు బాగా తీస్తున్నారు. ఆంటీకి మంచి ఎక్సర్సైజ్, ఒళ్ళు తగ్గిపోతుంది.
చూడండి, లేవండి, టిఫిన్ తీసుకుంటారు కానీ పదండి నాయనా.
నిన్న మీ డాన్స్ చాలా బాగుందండి.
అమ్మాయికే కాదండి, మా అందరికీ కూడా చాలా బాగుంది.
బాగుండటం ఏమిటి, అద్భుతం. అమ్మాయి రాత్రి తెల్లవార్లు ఒకటే కలవరింతలు, ఒకటే పలవరింత. ఏ కూర్చోమ్మా, బ్రేక్ఫాస్ట్ తీసుకో.
అన్ని దేశవాళీ పద్ధతులు.
అబ్బో అబ్బో, చూసావుట్రా వాళ్ళ ముచ్చట్లు.
అవును, ఆలు మగలు ముచ్చట్లు. అమ్మాయి కూడా చాలా బాగా పాడుతుంది.
ఒక పాఠమేమిటి, అద్భుతంగా ఆడుతుంది. ఏడు సంవత్సరాల నెలకి ఏడేసి వందల చొప్పున ఇచ్చి అమ్మాయికి భరతనాట్యం నేర్పించాను.
అమ్మాయి ఒక ఆట పాడమ్మా, వారు కూడా వింటారు.
ఏమిట్రా
ఏరా
ఏమిట్రా
ఇక గిది కూడా నేను చెప్పాలా? గక్కడ నువ్వెందుకమ్మా? అరే వాళ్ళిద్దరిని అలక్సలు వదిలిపెట్టు. మా దొరదిల్ మీ దొరసాన్ని చూసుకుంటది, మీ దొరసాందిల్ మా దొర చూసుకుంటాడు. కొంచెం గుల్ములాయించుకొని
ఓరి నీ కడుపుడక ఇదట్రా?
ఏ దాన్ని కూడా రమ్మను.
ఓ అవును రే కరం ఇట్రా.
వస్తున్నా. ఇదిగోనక్క నీ ప్లేటు.
ఓ ఎప్పుడు చూసినా నీకు తిండి గొడవేనా? సరే ఉండి, ఎందుకన్నా మంచిది.
Good morning madam, car అది.
Wait wait.
అగో మళ్ళా గాడీలు తిందువు కానీ జల్ది పోండి. అవు
పదక్కాయ.
అమ్మాయి సంధ్య, అమ్మాయి సంధ్య, ఏమిటే నీలో నువ్వే నవ్వుకుంటున్నావు? ఆయనేది?
ఆయన ఇప్పుడే వెళ్ళిపోయారు ఆంటీ.
అరే బయట కోచి ఉండగా కారు ఉండగా నడిచి వెళ్ళిపోయారా?
అవు మళ్ళా నేనేం చెప్పినా మా దొర ఖయాలే ఖయాలు. ఓ మల్కా గోడగాడిలో పోతాడు, ఓ మల్కా నడిచిపోతాడు, లేకపోతే ఈ నుంచి ఇంటి దాకా హవాయి జహాజులో పోతాడు.
ఆహాహాహా, మహానుభావు.
అమ్మాయి ఏం మాట్లాడాడే
ఆయన అసలు నోరు విప్పి మాట్లాడలేదు ఆంటీ.
మరి?
పాట విన్నారు, నవ్వారు, టాటా అన్నారు, వెళ్ళిపోయారు.
విచిత్రం మనిషిలాగే ఉన్నాడు.
సరదాగానే ఉన్నారా ఆంటీ? నా పాట కూడా నచ్చినట్టే ఉంది.
రే గండయ్య, మీ అయ్యగారు ఏమిటో మమ్మల్ని అవమానించాలనుకున్నాడా? ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళేట.
అరే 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 యాద మర్చిపోయినమ్మో, ఇవాళ సోమవారం కదూ, మౌనం పడతాడు, అస్సలు మాట్లాడు.
మోగనం అంటే ఏమిటా ఆంటీ?
ఏముందమ్మా, గొప్ప వాళ్ళంతా వారానికి ఒకరోజు ఎవరితోటి నోరూపి మాట్లాడరు, అందువల్ల మనశ్శాంతి ఆరోగ్యం అని.
మరి మనం గొప్ప వాళ్ళమేగా, మనం ఉండొచ్చుగా.
మనకెలా కుదురుతుందే? వెయ్యి రోజులు అటుగా అరిచి ఒక్క పని జరగదు. అదంతా గొప్పవాళ్ళు వాళ్ళకే, పెద్దవాళ్ళు. ఒరే గండయ్య, అయితే రేపు మీ అయ్యగారు మాట్లాడతారా?
అవు అయితే రేపు మంగళవారం మా దొరకు అస్సలు చేరుతూ రేపు సాకరే పెడతాడు కాదు.
సాకిరేవా?
ఆ మంగళవారం మంగళవారం తన బట్టలను తానే ఉతుకుంటాడు. సిందర్సాని నువ్వు కూడా పోయి ఆయనతో బట్టలు
అడ్డమైన అల్ప రేవుల దిగు బట్టలు ఉతకడమా? సిగ్గు లేకొచ్చని.
ఆడకందుకమ్మో, మా దొర బంగ్లా పైపు కాడే బట్టలు ఉతుకుతాడు. సిందర్సాని నేనేం చెప్పినా ఏ మళ్ళా పరీక్షలంటే ఆ.
ఓహో, బంగ్లా పైపు దేరేనా? అయితే సరే, పదమ్మా పద, వెళ్దాం పద.
దండాలు బాబు గారు, దండాలు.
ఎవరు? సోములా, రావయ్యా రా.
హాయ్. కాకి చేత కబురు పెట్టి వచ్చి వాళ్ళేవాడిని, నా కారు ఎందుకు బాబాయ్య?
పర్వాలేదు, కూర్చో.
అలా కుర్చీ మీద కూర్చోవయ్యా.
హాయ్ బాబు, కుర్చీ మీదే వద్దు బాబు.
కూర్చోవయ్యా, పర్వాలేదు.
Come on, sitting, sitting, sitting. Now, sitting up, sitting. Ah, yes.
Yeah. చూడు సోమయ్య,
సిద్ధం బాబు.
ఏం లేదు, Krishna ఎప్పుడూ మా ఇంట్లో గెంతులు వేస్తూ ఇంట్లో పిల్లలాగానే అందరినీ నవ్విస్తూ కవ్విస్తూ ఉంటుందయ్యా.
పిచ్చిది బాబు.
ఆ పిల్ల మా ఇంటికి వచ్చినప్పుడల్లా మా అందరికీ ఏదో తెలియని అనురాగం ఏర్పడుతుంది. ఆ అమ్మాయి అలాగే ఎప్పుడూ మా ఇంట్లోనే మెసులుతూ ఉండాలని మా కోరిక. ఏమంటావు?
అదేనయ్యా, Krishna ఈ ఇంటి కోడలు కావాలని బాబుగారి వాంఛ.
నిజమే బాబుగారు, నా శవులు నేనే నమ్మలేకుండా ఉన్నాను.
అవును, నమ్మలేవు నిజమే. కానీ అబ్బాయి కృష్ణే కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తండ్రిగా నేను ఆమోదించి నిన్ను అడుగుతున్నాను. ఆ గాజులమ్మ సాక్షిగా ఇది నిజం.
బాబుగారు మన్నించండి, మీ ఎంతో చేత ప్రమాణం చేయించాను.
పర్వాలేదు లేవయ్యా. మరింతకు ఏమంటావు?
వాళ్ళమ్మ శివులు కూడా ఈ సంగతి చేసి
నువ్వు అవునంటే ఆవిడ కాదంటుందటయ్యా.
అందనుకోండి, కానీ
మరి ఇంకేమన్నా అభ్యంతరాలు ఉన్నాయా? లేక వెలిగిలేనేమన్నా భయపడుతున్నావా?
వాష్, ఆ మాటలు ఏనాడో మురికైపోయాయి. అందాక వస్తే నేనే కదండి కుల పెద్దని. కుల పెద్దనే కానివ్వండి, ఆ కుటుంబానికి మాత్రం కాదండి.
వాళ్ళ కుటుంబం అంటే Krishna తల్లి నీ కూతురే కదటయ్యా.
లోకమంతా అలాగే అనుకుంటారు బాబు. ఏ మహారాజు పుట్టిందో ఏమో, కర్మకాలి నాలాంటి ఇంట్లో బతుకుతోంది.
అంటే
పద్దెనిమిది ఏళ్ల కిందట ఆ అమ్మ నాకు దొరికింది బాబు. ఆ రోజు కాడి నుంచి ఈ రోజు దాకా నేనే తల్లి తండ్రినై పెంచాను. ఆ అమ్మ ఎవరో ఏంటో తెలుసుకోవాలని చాలా ప్రయత్నించాను బాబు, కానీ ఒక్కనాడు చెప్పలేదు. గట్టిగా అడిగితే ఏడుతుంది బాబు.
అందుక కృష్ణమ్మను చూసినప్పుడు అల్లా లక్ష్మీ కళ ఉంది అనుకునేవాడిని.
మీరేడు బాబు గారు, అది మా గుడిలో మారాడు కదండి. ఏ మహారాజు పడతని మేము తెలిసేవాళ్ళం.
ఇంకే, మీ ఆశ తీరుతుంది, మా కోరిక నెరవేరుతుంది.
అలాగే బాబు, ఇంటికెళ్ళి మాట చెప్పొత్తా బాబు. దండాలు బాబు, దండాలు.
మంచిది.